Praise lord. ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. యేసుక్రీస్తు మరి యొక్క యేసు ప్రభును నమ్మిన వారు ఎప్పుడైనా ఆపదలో ఉన్నప్పుడు కానీ, భయంతో ఉన్నప్పుడు కానీ, మరి యొక్క జడియతో ఉన్నప్పుడు కానీ యేసు ప్రభు రక్షిస్తాడు. యేసు ప్రభు వచ్చి రక్షిస్తాడు. ఆయన మరి యొక్క ఏ విధంగా అయినా రాగలుగుతాడు. యేసు ప్రభు ఒకసారి ఆయన శిష్యులు మరి యొక్క సముద్రంలో పడవ ప్రయాణం చేస్తున్నప్పుడు మరి యొక్క గాలి తుఫాన్ వచ్చి భయంతో ఉన్నారు వాళ్ళు రాత్రిపూట. అయితే ఆ యొక్క ఓడలో, అంటే ఆ పడవలో యేసు ప్రభు ఆ సందర్భంలో లేడు. యేసు ప్రభు లేనప్పుడు గాలి తుఫాను ఆ యొక్క ఓడ మీద, అంటే ఆ పడవ మీద భయంకరంగా రావడం జరిగింది. దాన్ని చూసి శిష్యులు బాగా భయపడుతున్నారు. అప్పుడు యేసు ప్రభు వారిని రక్షించడానికి, వారిని కాపాడడానికి నీటి మీద నడుచుకుంటూ వెళ్ళాడు. అంటే యేసు ప్రభు నీటి మీద నడవడం అనేది ఒక అద్భుతం. ఆయన ఎంతో మందికి ఆశ్చర్యకార్యాలు, ఎంతో ఆశ్చర్యకార్యాలు చేశాడు ఆయన పరిచర్యలో. చనిపోయిన వారిని బతికించారు, కుంటి వారిని బాగు చేశారు, గుడ్డి వారిని బాగు చేశారు, మరి ఇక కుష్ఠరోగిని బాగు చేశాడు, మరి ఇక ఎంతో అద్భుతాలు చేశాడు. మరి ఇక నీటి మీద నడవడం ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇది ఏ సందర్భంలో జరిగింది అనేటువంటి విషయాన్ని మీ ముందు మరి ఇక వివరించాలని ప్రభు పేరిట ఆశపడుచున్నాను. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు పరిచర్యలో ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలు ఆయన ఆశీర్వదించి 5,000 మందికి మరి ఇక తృప్తిగా రొట్టెలు పెట్టడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, ఈ కార్యక్రమము మరి ఇక యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఉంటుంది. అయితే ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కొంతమంది ఏం చేశారంటే, యేసు ప్రభుని ఒక రాజుకు చేయాలని మరి ఇక అనుకుని యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. ప్రియమైన వాళ్ళారా, వచ్చి ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభుని ఏం చేశారంటే బలవంతంగా ఇక్కడ 6వ అధ్యాయము 14వ వచనం యోహాను సువార్తలో, ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూచి, నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అని చెప్పుకునిరి. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతంగా పట్టుకోబోచున్నారని యేసు ఎరిగి మరల కొండకు ఒంటరిగా వెళ్ళెను. అంటే యేసు ప్రభుకు అర్థమైంది, ఈ ప్రజలు నేను చేసే సూచక్రియను బట్టి, నా యొక్క బోధను బట్టి, నా యొక్క ఆశ్చర్యకర అద్భుతాన్ని బట్టి నన్ను రాజుకు చేయడానికి ప్రజలు మరి వస్తున్నారు. మరి శిష్యులు కూడా వారికి మద్దతు పలుకుతారు అనుకునే ఉద్దేశంతో యేసు ప్రభు ఏం చేశారంటే, ఆయన మరి ఇక కొండ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. అక్కడ శిష్యులని ఏం చేశారంటే, మీరు బెత్సైద ప్రాంతానికి వెళ్ళండి పడవలో అని శిష్యులకి బలవంతంగా పంపించినట్టుగా మరి ఇక ప్రియమైన వాళ్ళారా, మనకు మార్కు సువార్తలో 6వ అధ్యాయము 45వ వచనంలో ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఆయన జనసమూహమును పంపేసి శిష్యులని అద్దరికి వెళ్ళమని, బెత్సైద ప్రాంతానికి వెళ్ళమని ఆయన శిష్యులను బలవంతం చేశాడు. ఆ శిష్యులు ఏం చేశారు? యేసు ప్రభు యొక్క మాటను అంగీకరించి ఒక పడవలో ప్రయాణమై వెళుతున్నారు. కానీ అక్కడ ఆశ్చర్యం విషయం ఏం జరిగిందంటే, ఒక ప్రమాదం ఏంటంటే, గాలి తుఫాను శిష్యులు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ యొక్క పడవ మీద మరి భయంకరంగా వస్తుంది గాలి తుఫాను. దాన్ని చూసి శిష్యులు బాగా భయపడుతున్నారు. ప్రియమైన వాళ్ళు, యేసు ప్రభు అంత తెలుసు. ఆయన శిష్యులు భయపడుతున్నటువంటి విషయం యేసు ప్రభుకు తెలుసుకుని ఆయన యేసు ప్రభు వారిని ధైర్యపరచడానికి, వారిని కాపాడడానికి ఆయన నీటి మీద నడుచుకుంటూ వెళ్ళారంటగా మనము ఆ యొక్క మత్తయి సువార్త 14వ అధ్యాయం 28వ వచనం నుండి 31 వచనం వరకు మనం చదివినట్లయితే ఆ యొక్క విషయములన్నీ అక్కడ ఉంటాయి ప్రియమైన వాళ్ళ. అయితే వీరు గాలి తుఫాను బట్టి బాగా భయపడుతున్నారు. అయితే యేసు ప్రభు వాళ్ళని రక్షించడానికి నీటి మీద నడుచుకుంటూ వస్తున్నారు. యేసు ప్రభుని చూసి భూతము భూతమని వీరు బాగా కేకలు వేయడము, భయపడడం ఇంకా ఎక్కువైంది. ఇంతసేపు ఏమో గాలి తుఫాను వచ్చి పడవ మునుగుతుంది అనుకుని భయపడ్డారు. ఇప్పుడు యేసు ప్రభుని చూసి భూతమని మరి ఇక అరుస్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, ఒక్కొక్కసారి మనము కూడా మనకు సరైన గ్రహింపు లేక మనం కూడా కొన్ని విషయాల్లో భయపడుతూ ఉంటాం. అయితే యేసు ప్రభు ఏమనంటే, మీరు భయపడకండి, నేనే అని చెప్పాడు. అప్పుడు నేనే అనేటువంటి మాట ఎవరు చెప్పకూడదు, అది యేసు ప్రభు మాత్రమే చెప్పాలి. ఎందుకంటే ఆదియు ఆయనే, అంతము ఆయనే, యుగయుగములు ఏలువాడు ఆయనే, సృష్టికి కారణభూతుడు ఆయనే. యేసు ప్రభు మాత్రమే నేను అని చెప్పగలగాలి. నేను అంటే ఇది నా వల్లనే జరిగిందనేది ఎవరు చెప్పవద్దు. యేసు ప్రభు నేనే అన్నాడు. అప్పుడు ఆయన గుర్తుపట్టారు యేసు ప్రభుని.
పేతురు ఏం చెప్పాడంటే, ప్రభువా, నీవైతే నేను నీ యొద్దకు వచ్చి నేను కూడా నీటి మీద నడుస్తానని చెప్పడం జరిగింది ప్రియమైన వాళ్ళారా. అప్పుడు ఆ యొక్క యేసు ప్రభు ఆ యొక్క సెలవు ఇవ్వడం, మరి ఇక యేసు ప్రభు అనుమతించడం జరిగింది. అయితే కొంత దూరము పేతురు నడిచాడు, కానీ గాలిని తుఫాను చూసి భయపడి ఆయన మునిగిపోతూ చేయి పైకి లేపాడు. ప్రభువా, నేను నశించిపోతున్నాను అని చెప్పినప్పుడు యేసు ప్రభు రక్షించాడు. అల్పవిశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడ్డావు? ఎందుకు గాలిని తుఫాను చూసి భయపడ్డావు? ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభునందు విశ్వసించిన వారు ఏ విషయంలో కూడా భయపడకూడదు. ఒకవేళ మనం భయపడినట్లయితే పాపంలో కానీ అపవాది చెరల్లో కానీ మనం మునిగిపోతాము. దేవుని యందు విశ్వాసంతో మన ప్రయాణం ముందు సాగాలని మరి ఇక ఈ యొక్క సంఘటన మనల్ని బోధిస్తుంది. నీవు ఒకవేళ నశించిపోతున్నట్లయితే, ప్రభువా నన్ను రక్షించమని చేయి చాపినట్లయితే ఆ ప్రభువే నిన్ను రక్షిస్తాడు. ఆ దినము సముద్రంలో మునిగిపోతున్న పేతురుని రక్షించిన దేవుడు నీ యొక్క ఆపదలోను, నీ యొక్క ప్రమాదంలోను, నీ యొక్క శోధనలోను, నువ్వు దుఃఖంలోను నువ్వు మునిగిపోతున్నావేమో, ప్రభువా రక్షించమని నిన్ను ప్రార్థన చేసి నీ చేయి చాపి ప్రభును మరి ప్రార్థన చేసినట్టయితే ప్రభు తప్పకుండా నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభువే మనల్ని కాపాడుతాడు, ఆయనే మనల్ని రక్షిస్తాడు. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.